విద్యార్థి విభాగం రాష్ట్ర అధ్యక్షుడు తమ్ముడు ఎల్లు శ్రీనివాస్ యాదవ్ గారు తమ్ముడు బిఆర్ఎస్ విద్యార్థి విభాగం పనిచేసి తర్వాత కాలక్రమంలో ఎంపీగా ఎమ్మెల్యేగా ప్రభుత్వ పనిచేసిన సోదరుడు బాలకర్ సుమన్ గారు అట్లాగే గౌరవనీయులు కరీంనగర్ ఉమ్మడి జిల్లా పరిషత్ మాజీ అధ్యక్షురాలు సోదరి శ్రీమతి గులమ్మ గారు అందుకే పెద్దలు రాగి లక్ష్మారెడ్డి గారు సోదరిమణి శ్రీమతి మహాదేవి గారు అప్పుడు రెడ్డి గారు అలాగే బాలు గారు శరత్ గారు ఇంకా స్వామి గారు రాయేష్ గారు ఇంకా చాలామంది సోదరులు అందరికీ పేరు పేరు నమస్కారం అందరికీ కూడా హృదయపూర్వకంగా స్వాగతం అయితే మరి నిజానికి ఏదేదో మీడియా లాగా అనుకోలేదు కేవలం మనం కొంతమంది కలిసి మాట్లాడుకున్నాం అనుకున్నాం కాబట్టి చిన్నవి చేస్తుంది ఇరవై తొమ్మిది నవంబర్ మరి పెద్దలు కేసీఆర్ గారి నిరాహార దీక్ష తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో అనే నినాదంతో మొత్తం తెలంగాణ జాతిని జాగృతం చేసిన ఒక అద్భుతమైన చారిత్రక పరిణామం అనే విషయం మీ అందరికీ మరి ఆ సందర్భంగా ఆనాడు కేసీఆర్ గారు అటు దీక్ష కూర్చోంగానే మొట్టమొదటి కదలికలు తెలంగాణ సమాజాన్ని కదలించిన మరి అడుగులు ఎక్కడ పడ్డాయి అంటే మన విశ్వవిద్యాలయాల్లో మన విద్యార్థి సోదరులు అన్నాడు ఉస్మానియా కావచ్చు కాతీయ కావచ్చు లేదా రాష్ట్రంలోని అన్ని యూనివర్సిటీలు పాలమూరు కావచ్చు మహాత్మా గాంధీ కావచ్చు శాతవాహన కావచ్చు తెలంగాణ యూనివర్సిటీ కావచ్చు అన్ని విశ్వవిద్యాలయాల్లో ఆ రోజు మీరు కథం నొక్కితేనే అల్టిమేట్గా ఆ పదకొండు రోజుల దీక్ష మరి ఫలించింది అల్టిమేట్గా తెలంగాణ ప్రకటన వచ్చింది తెలంగాణ రాష్ట్రం కూడా వచ్చింది నిజానికి జూన్ రెండు రెండు వేల పద్నాలుగు తెలంగాణ దినోత్సవంగా ఫార్మేషన్ డేగా మనం జరుపుకుంటాం కానీ నా మనసులో నాకున్న అవగాహన నాకున్న ఆలోచన అయితే ఖచ్చితంగా మనం అందరం కూడా దీక్ష ఫలించిన రోజు ఏదో అయితే మనం విజయ్ దివస్గా జరుపుకుంటామో తొమ్మిది డిసెంబర్ రెండు వేల తొమ్మిది దాన్ని నిజంగా చెప్పాలంటే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తెలంగాణ ఆవిర్భావానికి కూడా కీలక ఘట్టంగా మనందరం కూడా ఒక్కొక్క తప్పని పరిస్థితి ఆ రోజు మీరు విద్యార్థులుగా రెండు వేల తొమ్మిది నుంచి ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు వరకు గతం దొరికిన పద్ధతి అందులో ముఖ్యంగా శ్రీకాంతాచారి నుంచి మొదలు పెడితే వందల వేల మంది పిల్లలు ఆ రోజు మరణించిన వారు దెబ్బలు వాళ్ళు గాయాల పాలైన వాళ్ళు జైళ్ళ పాలైన వాళ్ళు మీ పోరాటాలు చేసిన వాళ్ళు విద్యార్థి వీరులు ఎవరైతున్నారో మీ త్యాగం మీ పోరాటం నిజంగా కూడా అనన్య సామాన్యం ఎన్ని రకాలుగా కీర్తించినా అన్ని రకాలుగా పగిలినా తక్కువనేది అయితే తెలంగాణ రాష్ట్రం మనం అనుకున్నట్టుగా ఏర్పడ్డది ఏర్పడ్డ ఈ రాష్ట్రంలో పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో పదేళ్ల పాటు మరి చాలా గొప్పగా అన్ని రంగాలతో పాటు విద్యా వ్యవస్థను కూడా బాగా చేసే ప్రయత్నం బలంగా మనం చేసినాం గురుకుల పాఠశాలలు పెట్టడం అయితేనేమి ప్రతి జిల్లాలో మరి ఆ గురుకుల పాఠశాలల్ని మళ్ళీ జూనియర్ కాలేజీగా అప్గ్రేడ్ చేయడం అయితేనేమి బహుశా భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా రెసిడెన్షియల్ డిగ్రీ కళాశాలలు ఏర్పాటు చేయడంలో అయితేనేమి వాటితో పాటు జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ జిల్లాకు ఒక నర్సింగ్ కాలేజ్ పెట్టడం అయితేనేమి ఇట్లా ఎన్నో రకాలుగా విద్యారంగ విస్తృతికి విద్యారంగ కేసీఆర్ గారు ప్రయత్నం చేసిన కానీ ఇవాళ కొంతమంది కావాలి రకరకాలుగా మరి గత పదేళ్లలో విద్యారంగంలో ఏమీ జరగలేదన్నట్టుగా కొంతమంది అక్కడక్కడ మాట్లాడుతూ ఉన్నారు అక్కడక్కడ విమర్శలు చేస్తూ ఉన్నారు వీటిని తిప్పికొట్టవలసిన బాధ్యత పార్టీ మెయిన్ బాడీకి ఎంత ఉందో విద్యార్థులుగా మాకంటే ఎక్కువ ఈ బాధ్యత మీరు కూడా తీసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను ట్రెడిషనల్ ఫార్మ్స్లో అంటే సాంప్రదాయ పద్ధతిలో మాత్రమే కాకుండా కొంత వినూత్నంగా బీఆర్ఎస్ విద్యార్థి విభాగం పనిచేయాల్సిన బాధ్యత పని అందరం కూడా కలిసికట్టుగా కదలాల్సిన బాధ్యత మన మీద ఉంది ముఖ్యంగా ఇప్పుడు చూసినట్టయితే పదివేల కోట్ల రూపాయల ఫీజు రీంబర్స్మెంట్ బకాయిలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం బాకీబడి ఉంది పదివేల కోట్లు ఒకటి కాదు కాదు రాష్ట్రంలోని లక్షలాది మంది విద్యార్థుల తల్లిదండ్రులు తలనెలిపోతా ఉన్నారు రేపు టీసీలు ఇచ్చే టైంకు టీసీలు ఇవ్వకపోతే పిల్లలు కూడా ఆగమై వాళ్ళ భవిష్యత్తు గందరగోళం పడే పరిస్థితి ఉంది కాబట్టి తప్పకుండా ఒక పెద్ద ప్రోగ్రాం తీసుకుందాం ప్రతి నియోజకవర్గంలో వచ్చే వచ్చే నెల డిసెంబర్ మొదటి వారంలో దీక్షా దివస్ తర్వాత ఒక పెద్ద కార్యక్రమం బీఆర్ఎస్పి ఆధ్వర్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గ కేంద్రంలో వేలాది మంది విద్యార్థులను కదిలించే విధంగా తీసుకోవాల్సి కేవలం ఫీజు రీంబర్స్మెంట్ ఒకటే కాదు రెండవ మాట కూడా మీరు గుర్తుపెట్టుకోండి వెయ్యి ఇరవై రెండు గురుకుల పాఠశాలలు కేసీఆర్ గారు మరి ఎంతో ప్రేమతో రాష్ట్రంలోని విద్యార్థుల కోసం ముఖ్యంగా బలహీన వర్గాల విద్యార్థుల కోసం కేసీఆర్ గారు ఏర్పాటు చేస్తే ఇవాళ ఆ విద్యార్థులు మరణించే దిశగా వారికి అన్నం పెట్టక వారిని సరిగా చూసుకోక ఇబ్బందుల పాలు చేసి సరిగా మెయింటెనెన్స్ లేక ఆ ప్రాంగణాలు ఇవాళ పాము గది చచ్చిపోయి కల్తీ ఆహారంతో మరణించి చివరికి ఆత్మహత్యలు చేసుకునే దుస్థితి దగ్గర దగ్గర వంద మంది పిల్లలు ఇప్పటికే గురుకులాల్లో మరణించిన పరిస్థితి మీ కళ్ళ ముంగట్టి ఉంటుంది గురుకులాల మీద మీరు బీఆర్ఎస్బి ఆధ్వర్యంలోనే బ్రహ్మాండంగా గురుకుల బాట అనే కార్యక్రమం మీరు చేసిన తర్వాత ప్రభుత్వంలో కొంత చలనం వచ్చింది కొంత యాక్టింగ్ చేసినారు మంత్రి గారు పోవాలా ఎమ్మెల్యే గారు పోవాలా అధికారులు పోవాలా అని ముఖ్యమంత్రి ఏదో చెప్పినట్టు వాళ్ళు పోయినట్టు నాలుగు యాక్టింగ్ చేసినారు కానీ ఏమాత్రం ఇంప్రూవ్మెంట్ లేదు ఇంకేమన్నా ఉంటే అధోగతి పాలైంది తప్ప ఇవాళ రాష్ట్రంలోని గురుకులాలు అధ్వాన్నంగా మారిన విషయం కూడా నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా ఆ విషయంలో కూడా తప్పకుండా బీఆర్ఎస్వి కొంత పోరాటం చేయాలి తప్పకుండా మనం క్రియాశీలంగా ముందుకు పోవాలని చెప్పి కూడా నేను కోరుతా కానీ పోరాటాలు చేయడం ఒక ఎత్తు వాటి గురించి మళ్ళీ ప్రజల్లోకి తీసుకొని పోవడం ఇంకొక ఎత్తు తప్పకుండా మనం చైతన్యవంతంగా పనిచేయడంతో పాటుగా మరి పోరాటం చేసే విషయాన్ని కూడా కింది స్థాయి దాకా తీసుకొని పోవాలి ఇక్కడ ఉన్న ప్రతి పిల్లగాడి దగ్గర మనోడి దగ్గర తమ్ముడు దగ్గర మీ అందరు ఫోన్లు ఉన్నాయి ఫోన్లో మీరు అందరూ సోషల్ మీడియా చూస్తారని నాకు తెలుసు కానీ చాలా మంది యాక్టివ్గా లేదు మన విద్యార్థి విభాగంలో నిజానికి అందరికంటే ఎక్కువ ఎక్కువ యాక్టివ్ ఉండాల్సింది మీరు కానీ మీరు ప్రేక్షక పాత్ర పోషిస్తున్నారు అలా చూస్తున్నారు తప్ప మీరు చేస్తున్న పని చెప్పుకుంటులేదు మీరు అందులో ఫోకస్ అయితేనే అందులో చెప్పుకుంటేనే ప్రతి అంశం మీద కంటెంపరీ పాలిటిక్స్లో మాట్లాడితేనే మీరు నాయకులుగా ఎదుగుతారు తప్ప లేకపోతే మరి కేవలం ప్రేక్షకులు కానీ మిగిలిపోయే ప్రమాదం ఉంటుంది ఎందుకంటే ఇప్పుడు విద్యార్థి ఎన్నికలు విద్యార్థి సంఘాల ఎన్నికలు గతంలో ఉన్నాయి ఈరోజు జగదీశ్వర్ రెడ్డి గారు లాంటి నాయకులు వీళ్ళంతా కూడా విద్యార్థి ఉద్యమం నుంచి ఎందుకు వచ్చిన నాయకులు బాలకృష్మన్ కానీ అట్లాగే జగదీష్ అన్న కానీ ఇంకా చాలామంది విద్యార్థి రాజకీయాల్లోంచి విద్యార్థి దశలోనే రాజకీయాల్లో అలాంటి సిద్ధార్థ కాలేజీలో అన్న కూడా మరి విద్యార్థి ఎన్నికల్లో పోటీ పెట్టిన ఇట్లా ఆ రోజుల్లో ఎలక్షన్ ఉండేవి కాబట్టి విద్యార్థి నాయకులు కూడా తిన్నారు కానీ ఇప్పుడు లేవు ఎన్నికలు లేవు కాబట్టి మీరు మీ యాక్టివిజం ద్వారా ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయడం ద్వారా సొసైటీలో ఉన్న కొన్ని సమస్యలు ఎత్తి చూపడం ద్వారా తప్పకుండా ప్రజల దృష్టిని ఆకర్షించే అవకాశం మీకు ఉంటుంది ఉదాహరణకి మీ భవిష్యత్తును రాష్ట్ర భవిష్యత్తును రాష్ట్ర ప్రజల భవిష్యత్తును తాకట్టు పెడుతూ రేవంత్ రెడ్డి గారు మనొక నిర్ణయం తీసుకున్నాను నేను చిన్న మాట మీకు చెప్తే అర్థమవుతుంది అర్థం చేసుకున్న తర్వాత దీన్ని మీరు విశ్లేషించవచ్చు ఎట్లా ఎట్లా చెప్పాలో కూడా మీరు ఆలోచించవచ్చు కంటెంపరీ ఇష్యూస్ మీద కూడా మీరు మాట్లాడాలి అని చెప్పడానికి మీకు ఈ విషయం చెప్తా ప్రభుత్వము ఎప్పుడైనా ఏ అయినా మన ప్రభుత్వం ఉన్నా కాంగ్రెస్ ఉన్నా టీడీపీ ఉన్నా బీజేపీ ఉన్నా ఎవరున్నా దేశం ఎక్కడ ప్రభుత్వాలు వాళ్ళ ప్రభుత్వ ఉద్యోగాలు కొంతమేరకు ఇవ్వగలుగుతాయి ఆ తర్వాత సహజంగానే ప్రైవేట్ రంగంలో పెట్టుబడులు ఆహ్వానించి మరి మీరు తప్పకుండా ఉద్యో ఉపాధి కల్పన లక్ష్యంగా పనిచేస్తాయి ఏ ప్రభుత్వాలైనా పనిచేయ పనిచేయగలి తప్పని పరిస్థితి ఆ క్రమంలోనే ప్రభుత్వాల దగ్గరికి ఎవరైనా వచ్చి ఒక దరఖాస్తు ఇచ్చి సార్ మేము ఒక పరిశ్రమ పెట్టుకుంటాం మాకు జాగా ఇవ్వండి మాకు స్థలం ఇవ్వండి అంటే చాలా తక్కువ ధరకు చాలా చాలా తక్కువ ధరకు మార్కెట్లో కోటి రూపాయలు ఎకరం అక్కడ వాళ్ళకి ఐదు లక్షలకో పది లక్షలకో ఇచ్చి ఎందుకు ఇస్తాం అట్లా ల్యాండ్ ఒకటే ఒక్క కారణం ఉద్యోగాలు ఇస్తారు పాటు ట్యాక్స్ వస్తే రెవెన్యూ వస్తుంది ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుంది రాష్ట్రానికి మంచి జరుగుతుంది ఎకనామిక్ యాక్టివిటీ జరుగుతుంది అనే ఉద్దేశంతోనే ల్యాండ్స్ ఇస్తాం ప్రతి ప్రభుత్వం చేస్తుంది పని దేశంలో కేంద్ర ప్రభుత్వం చేస్తుంది మనం చేస్తాం అందరం చేస్తుంది అట్లా గత యాభై అరవై సంవత్సరాలుగా హైదరాబాద్ మహానగరంలో ఇరవై ఒక్క పారిశ్రామిక వాడలు ఏర్పడ్డాయి హైదరాబాద్ మహానగరంలో ఓఆర్ఆర్ లోపల ఓఆర్ఆర్ కొద్దిగా బయట ఇరవై ఒక్క పారిశ్రామిక వాడలు ఇప్పుడు జీడిమెట్ల మల్లాపూరు నాచారము కాటేదాను అట్లాగే మన బాల్ ఇట్లా చాలా ఇండస్ట్రియల్ ఏరియాస్ పారిశ్రామిక వాడలు ఏర్పడ్డాయి పారిశ్రామిక వాడలు మొత్తం గవర్నమెంట్ ఏర్పాటు చేసింది అంటే రెవెన్యూ భూములు ప్ర ప్రజల భూములు తీసుకొని రాష్ట్రం సంపద తీసుకొని చాలా తక్కువ ధర కోటి రూపాయలు ఉండే కాడ ఐదు లక్షలకు పది లక్షల కంటే ఐదు పర్సెంట్ పది పర్సెంట్ మార్కెట్ రేట్ మీద ఇచ్చేసి మీరు ఉపాధి కల్పన చేయండి అని చెప్పి పారిశ్రామికవేత్తలకు ప్రభుత్వాలు మరి భూములు ఇచ్చినాయి సరే భూములు ఇచ్చినాయి ఇచ్చిన తర్వాత ఏం జరిగింది ఆ భూములు నగరం విస్తరించిన కొద్దీ నగరం మధ్యలోకి వచ్చినాయి నగరం విస్తరిస్తూ పోయింది ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న స్కామ్ ఎంత పెద్దది అంటే మీకు చిన్న ఎగ్జాంపుల్ నేను చెప్తాను మన ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా నేను పరిశ్రమల మంత్రిగా పనిచేసినా మున్సిపల్ మంత్రిగా పనిచేసినా నా దగ్గరికి కొంతమంది వచ్చిన అన్న మాకు పది ఎకరాల భూమి ఉంది నాచారంలో దీన్ని మీరు మాకు లైసెన్స్ ఇవ్వండి పర్మిషన్ ఇవ్వండి ఈ పది ఎకరాలు నేను అపార్ట్మెంట్ కట్టుకుంటా మాల్ కట్టుకుంటా అంటాడు అంటే నేను ఈ పది ఎకరాలు ఎందుకు ఇచ్చింది ప్రభుత్వం ఇండస్ట్రీ మరి ఇండస్ట్రీ పెట్టమని ఇస్తే ఇండస్ట్రీ నడుపు నడుస్తలేదన్న ఏం చేయాలి మొత్తం నగరం మధ్యలోకి వచ్చింది కదండి నేను నాన్ పొల్యూటింగ్ ఇండస్ట్రీ ఉన్నాడు పొల్యూటింగ్ ఇండస్ట్రీ అయితే ప్రజలు అబ్జెక్షన్ పెడతారు నాన్ పొల్యూటింగ్ ఇండస్ట్రీ ఐటీ పెట్టు వద్దంటలేదు కదా ఐటీ పట్టుకు అంటే అట్లెట్లా నేను అపార్ట్మెంట్ కట్టుకుంటాను నేను మొత్తం మాల్ కట్టుకుంటాను నా కుటుంబానికి మొత్తం పైసలు వేసుకొని పోతా నేను నేను అన్న మరి నీకు ఐదు లక్షలకు పది లక్షలు ఇచ్చి పది లక్షలకి ఎకరం ఇచ్చి ఇలా నువ్వు మొత్తం అమ్ముకొని పోతా అంటే మరి ఈ ప్రజల సొమ్ము ఇది నీ సొమ్ము కాదు నా సొమ్ము గారు అట్లెట్లు ఇస్తాను ఈ అది ఇయ్యకపోగా నేను ఒక పాలసీ తీసుకొచ్చిన అన్నాడు మంత్రిగా గ్రిడ్ పాలసీ ఏంది ఇచ్చాను గ్రిడ్ అంటే ఏంది గ్రోత్ ఇన్ డిస్పర్షన్ ఐటీ అనేది మొత్తం ఇక్కడనే వస్తున్నాయి పశ్చిమ హైదరాబాద్లో దీన్ని అన్ని వైపులా విస్తరించాలి దక్షిణం వైపు అట్లాగే ఉత్తరం వైపు తూర్పు వైపు కూడా విస్తరించాలని చెప్పి గ్రిడ్ పాలసీ అందించి ఎక్కడెక్కడైతే ఇట్లాంటి పారిశ్రామిక వాడలు ఉన్నాయో వాళ్ళకి మనం ఏం చెప్పినాం పాలసీ యాభై శాతం ఐటీ కట్టండి మిగతా యాభై శాతంలో ఆ ఐటీ వాళ్ళకే సరిపడ అపార్ట్మెంట్లు ఇతరత్ర కట్టుకోండి బదిలేదు కానీ యాభై శాతం కట్టండి అని చెప్పి ఇచ్చినాం దీనికి స్ఫూర్తి ఏంటి అంటే బాంబేలో కూడా ముంబైలో మిల్స్ వచ్చినాయి టెక్స్టైల్ మిల్స్ కమలా మిల్స్ అని ఫినిక్స్ మిల్స్ అని పెద్ద పెద్ద మిల్స్ వచ్చాయి వంద ఎకరాలు వంద యాభై ఎకరాలు తర్వాత తర్వాత కాలక్రమేణా అన్నీ నగరం మధ్యలోకి వచ్చింది మధ్యలకు వస్తే వాళ్ళు పోయి గవర్నమెంట్ అడిగింది అప్పుడున్న గవర్నమెంట్ ఏమన్నది యాభై శాతం ల్యాండ్ మీరు ఇచ్చేయండి ప్రభుత్వానికి ఎందుకంటే వాల్యూబుల్ ల్యాండ్ అయింది వేల కోట్ల రూపాయలు కాబట్టి మిగతా యాభై శాతంలో మీరు మళ్ళీ పరిశ్రమలు నాన్ పొల్యూటింగ్ కానీ ఇంకా ఇతరత్ర కానీ చేసుకోండి అని పర్మిషన్ ఇచ్చిన ఇట్లా మనం పదేళ్ళు ప్రజల సొమ్ము కాపాడినా హైదరాబాద్లో ఈ ఇరవై ఒక్క పారిశ్రామిక వాడల్లో దగ్గర దగ్గర తొమ్మిది వేల మూడు వందల ఎకరాల ప్రభుత్వ భూమిని హైదరాబాద్లో ఇలా మీరు మన జుబ్లీ సెలెక్షన్ సెలక్షన్ చూసిన ఇంచు జాగలేదు దేనికి ఒక శ్మశానవాటికి జాగలేదు పేదవాడికి ఇల్లు కడదామంటే జాగలేదు ఒక పార్కు కడదామంటే జాగలేదు హైదరాబాద్ పార్కింగ్కే జాగలేదు పార్కు జాగ ఇక్కడ పార్కింగ్కే జాగలేదు మన ఇంటి ముగడు ఇక్కడ అటు ఇటు రంగం మొత్తం జామ్ అయిపోతుంది ఎందుకంటే పార్కింగ్ జాగలేదు ఇట్లాంటి పరిస్థితి అంటే నీకు చచ్చిపోతే గొంతు పెడితే జాగలేదు పుడితే దవాఖానాలు లేవు వాటికి జాగా దిక్కులేదు ఆఖరికి ప్రభుత్వం టిమ్స్ హాస్పిటల్ కట్టాలంటే మార్కెట్ స్థలం తీసుకున్నాం మనం కొత్తపేటలో గడ్డేనర్ మార్కెట్ ఉంటే మార్కెట్ స్థలం తీసుకొని వాళ్ళకు ఇంకో జాగ మార్కెట్ ఇచ్చి ఆడ మనం హాస్పిటల్ కడుతున్నాం ఇల్లు ఇందిరామ ఇల్లు రెండేళ్ళు ఒకటి కట్టలే ఎవరు వీళ్ళు వచ్చినాక మనం లక్ష కట్టింది డబుల్ బెడ్రూమ్ ఇల్లు హైదరాబాద్ వీళ్ళు ఒక్కటి కట్టలే ఎందుకు కట్టరా అంటే జాగలేదు కదా అని మాట్లాడతారు సో నీకు పార్కు జాగలేదు పార్కింగ్ కు జాగలేదు బొంద పెట్టే తందుకు జాగలేదు ఇల్లు కట్టే తందుకు జాగలేదు మరి తొమ్మిది వేల మూడు వందల ఎకరాలలో ప్రభుత్వాన్ని వీళ్ళు పోయి అడిగింది ఇండస్ట్రియలిస్ట్ మనని అడిగినట్టే పైరవికారులు వాళ్ళని కూడా అడిగింది మాది మాకు ఇచ్చేయారు మేము మంచిగా మా తండ్రులు మా మా తండ్రులకు వచ్చింది గవర్నమెంట్ నుంచి ఆస్తి ప్రభుత్వం అడ్డుకు పాలు ఇచ్చింది ఆ రోజు కోటి రూపాయలు విలువ చేసేది ఐదు లక్షలకు ఇచ్చింది ఇప్పుడు మేము మొత్తం అపార్ట్మెంట్లు కట్టుకుంటాం మాల్స్ కట్టుకుంటాం అమ్ముకుంటాం మొత్తం మైమేజ్ అప్పయించుకుంటాం అంటే రేవంత్ రెడ్డి గారు ఆయన అనుయాయులు ఆయన అన్నదమ్ములు మంచి వీళ్ళు అందరితో ఒప్పందాలు చేసుకున్నారు గత నాలుగైదు నెలల్లో ఒప్పందాలు చేసుకొని ఇవాళ మొత్తం దోపిడీకి తెరలేపి చిన్న లెక్క చెప్తే మీకు అర్థమవుతుంది ఎంత పెద్ద దోపిడీ అది పెద్ద పెద్ద దోపిడీ అంటే ఇప్పుడు మీరు ఇంటికి వెళ్ళి సీదా స్ట్రైట్గా కావాలంటే బాలనగర్ ఉంటుంది బాలనగర్ అంటే కూకట్పల్లి మంచిగా మంచి మధ్యలో ఉంటుంది సిటీ మధ్యలో బాలనగర్లో ఇవాళ మార్కెట్ వాల్యూ లక్ష యాభై వేల రూపాయలు ఉంటుంది గజం ఒక గజం లక్ష యాభై వేలు అంటే దాదాపు ఒక ఎకరం అంటే అంత నాలుగు వేల ఎనిమిది వందల యాభై గజాలు అంటే ఒక్కొక్క ఎకరం అక్కడ డెబ్బై కోట్లు డెబ్బై డెబ్బై రెండు కోట్లు ఉంటుంది ఇవాళ రేవ అది మార్కెట్ వాల్యూ రిజిస్ట్రేషన్ వాల్యూ ఉందా ముప్పై వేలు లక్ష యాభై మార్కెట్ వాల్యూ రిజిస్ట్రేషన్ వాల్యూ ముప్పై వేలు రేవంత్ రెడ్డి గారు ఏమంటారు బిక్కినా రిజిస్ట్రేషన్లో ముప్పై శాతం కడితే చాలట నీకు మొత్తం ఇచ్చేస్తాడు అంటే లక్ష యాభై వేలు గజం ఉన్న ఒక స్థలం ముప్పై వేలు రిజిస్ట్రేషన్ వాల్యూ ఉన్న స్థలం పదివేలు కడితే చాలు మొత్తం ఎకరం ఇచ్చేస్తున్నాడు రేవంత్ రెడ్డి గారు పదివేలు గజం కడితే చాలు నాలుగు వేల ఎనిమిది వందల యాభై డెబ్బై రెండు కోట్ల స్థలాన్ని ఎంతకిస్తున్నాడు అట్లా ఆ లెవెల్లో ఇవాళ అవే ప్రైస్కి ఇస్తున్నాడు దానిలో ఎంత అన్న మతలబేంటి వీళ్ళ మనుషులు మొత్తం ఒప్పందాలు చేసుకుంటారు రాబోయే పది పదిహేను ఏళ్ళు రేవంత్ రెడ్డి గారు ఆయన మన్మడు వాళ్ళ ముని మన్మడు ఉంటే దాకా ప్రమాణంగా సంపాదించుకోవాలన్నది ఆలోచన ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే తొమ్మిది వేల మూడు వందల ఎకరాలు అంటే హైదరాబాద్ ఎక్కడ పోయినా మీరు ఈరోజు యాభై కోట్ల కంటే ఎక్కడ తక్కువ లేదు ఇక్కడ నలభై యాభై కోట్ల కంటే ఎక్కడ తక్కువ లేదు నలభై కోట్లు వేసుకుంటే తొమ్మిది వేల మూడు వందలంటూ నలభై అంటే ఎంత దగ్గర దగ్గర నాలుగు లక్షల కోట్లు యాభై లక్షల యాభై కోట్లు వేసుకుంటే ఒక ఎకరం తొమ్మిది వేల మూడు అంటే దగ్గర దగ్గర నాలుగు లక్షల అరవై వేల కోట్ల నుంచి ఐదు లక్షల కోట్లు సో ఈ చిన్న చిన్న చిత్క కుంభకోణం కాదు నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల కోట్ల కుంభకోణం రేవంత్ రెడ్డి గారి మనవాడికి మునుమనవడబుట్టేదాకా వాళ్ళ మునుమన్వ మునుమనబడి పుట్టేదాకా కానీ డోక లేకుండా అదాని అంబానీ ఒకటే దెబ్బలు క్రాస్ కావాలన్న చక్కర్లో ఇవాళ రేవంత్ రెడ్డి గారి స్కెచ్ చేసింది మరి దీని మీద మాట్లాడకపోతే దీని మీద కొట్లాడకపోతే దీని మీద పోరాటం చేయకపోతే రేపు ఇక ఎలక్షన్లు ఉండవు ఏముండవు కొనుక్కునే ఉంటుంది మొత్తం మీద నిలబెట్టి మనిషిని మంచిగా లక్ష రూపాయలు వాడేసి కొనేస్తారు రేవంత్ రెడ్డి గారు ఇది జరగబోతున్న పరిణామం ఇది ఎలక్షన్లో రేపటికి మీకు హైదరాబాద్లో క్యాంటీన్ పెడదామంటే జాగా దొరుకుతుంది మీరు చూడు ఇవాళ ఫుట్పాత్ల మీద వ్యాపారం చిన్న చిన్న బ ఇడ్లీ బండి నట్టుకుంటూ సమోసా బండి పెట్టుకునేమో హైదరాబాద్ దండంగి కొడుతుంది ఇది ఇడ్లీ బండి చిన్న చిన్న చెప్పుల దుకాణం నడుపుకుంటూ ఫుట్పాత్ మీద కొట్టేవతల వారేస్తారు కానీ వీళ్ళేం చేస్తున్నారు ఇక్కడ తొమ్మిది వేల మూడు వందల ఎకరాలు దీని యజమానులు అంతకపోతే పెద్ద మంది ఉంటారు ఐదు ఆరు వందల మంది ఉంటారు మరి ఐదారు వందల మంది కోసం హైదరాబాద్లో ఉండే కోటి మంది ప్రజలకు ఇలా షటగోపం పెడుతున్న రేవంత్ రెడ్డికి మనం వ్యతిరేకంగా మాట్లాడదామా ఈ నిర్ణయాన్ని ప్రశ్నిద్దామా లేదా ఆలోచించండి ఇది సమకాలీన రాజకీయాల్లో ఒక అంశం నేను చెప్పేది ఇట్లా వందల అంశాలు ఉంటాయి వాళ్ళు చేస్తున్న దుర్మార్గాలు వాళ్ళు చేస్తున్న అరాచకాలు వీటిని ప్రశ్నించాల్సింది వీటి మీద మాట్లాడాల్సింది వీటి విషయంలో మిగతా సొసైటీని జాగృతం చేయాల్సింది ఖచ్చితంగా విద్యార్థి చూద్దట్లేదు ఎట్లయితే తెలంగాణ ఉద్యమంలో మీరు అందరినీ చైతన్యవంతం చేసింది ఎట్లయితే ఉప ఎన్నికలు వస్తే మీరు ఇంటింటికి పోయి కాళ్ళు మొక్కి మీ తాతయ్యి అవ్వయి తెలువ ఒప్పించి మెప్పించి తెలంగాణ వస్తే ఏం లాభం అవుతుంది మన నీళ్ళు మనకు వస్తాయి మన నిధులు మనకు వస్తాయి మన నియామకాలు మనకు వస్తాయి అని చెప్పి బతిమలాడి తెలంగాణ కోసం అందరినీ మలిపినరో ఇలా మన తెలంగాణను కాపాడుకోవాల్సిన బాధ్యత మన తెలంగాణ వనరులను కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా బీఆర్ఎస్ మీదే ఉంది నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా గెలు శ్రీనివాస్ యాదవ్ గారు ఇప్పుడు బీసీ రిజర్వేషన్ల మీద ఒక చర్చ జరుగుతుంది ఇది ఒక నేను చెప్పింది ఇష్యూ బీసీ రిజర్వేషన్లు కాంగ్రెస్ పార్టీ బీసీ డిక్లరేషన్ ఒకటి ఇచ్చింది కామారెడ్డిలో నవంబర్ రెండు వేల ఇరవై మూడు ఇచ్చి ఇచ్చి రెండు నెలలు ఏం చెప్పారు బీసీ డిక్లరేషన్లా నలభై రెండు శాతం ఎల్లెళ్ళు ఇస్తా అన్నాడు విద్యలో ఉపాధిలో పాటు రాజకీయ సర్పంచ్ పదవుల్లో ఎంపీడీసీ జెపిడిసి పదవుల్లో కౌన్సిలర్ పదవుల్లో చైర్మన్ పదవుల్లో అన్నింటిలో నలభై రెండు శాతం వాటా ఇస్తా అవి మాత్రమే కాదు రాజకీయ ప్రాతినిధ్యం మాత్రమే కాదు ప్రభుత్వ కాంట్రాక్టులలో నలభై రెండు శాతం ఇస్తా ప్రభుత్వ ఉద్యోగాల్లో నలభై రెండు శాతం ఇస్తా ప్రభుత్వ విద్యా అవకాశాలు నలభై రెండు శాతం ఆట ఇస్తాను ఎవరు కొట్లాడాలి ఇవాళ ఒకదానికి మాత్రం తప్పు చెప్తున్నాడు ఏ సర్పంచ్ ఎన్నికలకు రాజకీయ పదవులకు మాత్రం ఏ నేనేం చేస్తా బా కోర్టు ఆపింది మిగతా అయితే కోర్టు ఆపలేదు కదా మిగతా నువ్వు జీవో ఇస్తే అయిపోతుంది కదా ఇప్పుడు నువ్వు నలభై రెండు శాతం ప్రభుత్వ కాంట్రాక్ట్లలో బీసీలకు ఈ ఎవడొద్దానండి నేను వద్ద అంటున్నాను ప్రతిపక్షం ఆపిద్దా నువ్వు జీవో ఇస్తా అంటే ఎవడో నేను చేయడం పెట్టు సంతకం పెట్టుకుంటా ఎవడో చేయడం పెట్టుకుంటాడా ఎందుకు ఇస్తాడు మరి రెండేళ్ళ ఎవరు అడగాలి మనమే అడగాలి ప్రధాన ప్రతిపక్షంగా మనమే అడగాలి నలభై రెండు శాతం కాంట్రాక్ట్లలో ఏది బీసీల వాటా ఇస్తానది ఏది దళితులకు ఇస్తాను ఎస్టీలకు ఇస్తాను దళితులకు పద్దెనిమిది శాతం అన్నావు ఎస్టీలకు పది శాతం అన్నావు ఇరవై ఎనిమిది శాతం ప్లస్ నలభై రెండు ఎందుకు ఇస్తలేవు మరి డెబ్బై శాతం ఈ బరాబరి నువ్వే డిక్లరేషన్లు ఇచ్చినావు కదా జిఓఈ అందుకే కోరుతున్న గెలు శ్రీనివాస్ యాదవ్ గారిని మీ జిల్లాల వారీగా రౌండ్ టేబుల్ సమావేశాలు ప్లాన్ చేయండి డిసెంబర్ మొదటి వారం నుంచి ఫీజ్ రీఎంబర్స్మెంట్ మీద ఈ రిజర్వేషన్ రిజర్వేషన్ అనగా ఎంతసేపు మనం రాజకీయ పదవుల గురించి కాదు కొట్లాడేది రాజకీయ పదవి కూడా ఒక రాజకీయ ప్రాధాన్యత రాజకీయాల్లో రాజ్యాధికారంలో వాటా ఒక భాగం కానీ రాజ్యాధికారం ఒకరికి వస్తే ఇప్పుడు మన మైనారిటీ ఆయన మంత్రి అండి మన ఒత్తిడి వాళ్ళు కేసీఆర్ గారు డిప్యూటీ సీఎం చేసేరు నువ్వేం చేసినావా రెండేళ్ళ అంటే ఆఖరికి దెబ్బకు ధైర్యం దిగి వచ్చినట్టు మొన్న అజారుద్దీన్ గారికి మంత్రి పదవి ఇచ్చాడు కానీ ఒక అజారుద్దీన్ మంత్రి పదవి ఇస్తే రాష్ట్రంలో ఉండే యాభై లక్షల మంది ముస్లింలందరికీ న్యాయం జరిగిపోతుందా కాదు ముస్లింలకు నిజంగా బడ్జెట్ పెట్టాలి మైనారిటీ డిక్లరేషన్లో ఇచ్చిన మాటలు నెరవేర్చాలి నాలుగు వేల కోట్ల బడ్జెట్ అన్నావు సబ్ ప్లాన్ అన్నావు ఎప్పుడు పెడతావు మంది కొట్లాడాలి మాట్లాడాలి లేకపోతే కాదు అందుకే అంటున్నా రాజకీయ ప్రాతినిధ్యం ఒక ఎత్తు అయితే మరి రాజ్యాధికారంలో వాటా ఒక అయితే తప్పకుండా ఆర్థిక కోణంలో కూడా పెట్టాల్సిన బడ్జెట్ ఇవ్వాల్సిన నిధులు విద్యా భరోసా కార్డు అన్నాడు ఇచ్చిండ స్కాలర్షిప్లు అన్నాడు బీజీ చేస్తే ఇంత పిహెచ్డి చేస్తే ఇంత ఇంటర్ చదివితే డిగ్రీ చేస్తే ఇంత అని కొండంత రాగం తీసిట్టు గాడి పాట పాడుతుంది మరి కొట్లాడకపోతే ఎవడు కొట్లాడతాడు కొండంత రాగం తీసి గాడిది పాట వాడే ముఖ్యమంత్రి కొండంత రాగం తీసి గాడిది పాట వాడే కాంగ్రెస్ వాళ్ళ నిలదీసేది ఎవరు మరి మనం కాకపోతే అందుకే నేను కోరేది మిమ్మల్లా దీక్షా దివస్ సరే ఒక ఎత్తు కేసీఆర్ గారు స్ఫూర్తిగా కేసీఆర్ గారు చస్తే నా నేను చచ్చితేనే తెలంగాణ వస్తున్నా కూడా నేను చస్తా అని చెప్పి కేసీఆర్ గారు ఎట్లయితే మొండిగా కొట్లాడిందో ఆ తెగింపు ఆ తెగువ ఆ దీక్షా దివస్ పూర్తిగా విద్యార్థి లోకం కూడా కథం తొక్కాలి అందులో బిఆర్ఎస్ వి నాయకత్వం వహించాలి ఇలా ఏ రాజకీయ పార్టీకి ఈ రాష్ట్రంలో మనకుండే ప్రేమ తెలంగాణ మీద ఉండే ఛాన్సెస్ బీజేపీకైనా కాంగ్రెస్ కాంగ్రెస్కైనా వాళ్ళది ఏంది వాళ్ళది ఏదో పై పైన పై పైన బంధం మనది బంధం తెలంగాణ ఇది మనం తెచ్చిన తెలంగాణ మనం కొట్లాడి తెచ్చిన రాష్ట్రం ఆల్తుఫాల్తుగాళ్ళు ఎవరో ఇలా మాట్లాడుతున్న వాళ్ళొకరు వీళ్ళోళ్ళు కానీ వాస్తవం ఏంది కేసీఆర్ఏ లేకపోతే టీఆర్ఎస్ఏ లేకపోతే కేసీఆర్ నిరార దీక్ష లేకపోతే ఇలా తెలంగాణ ఎక్కడిది మీరు ఆ రోజు కథం దొక్కకపోతే మీ టిఆర్ఎస్వి ఆ రోజు రోడ్ ఎక్కకపోతే ఇలా తెలంగాణ ఎక్కడిది అందుకే నా ప్రార్థన మీతోని వాళ్ళ తెచ్చిన తెలంగాణను కొల్లగొడుతున్న దుర్మార్గుల నుంచి కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీదనే ఉన్నది అందరికంటే ఎక్కువ సింహభాగం ఆ బాధ్యతను భుజానికి ఎత్తుకోవాల్సిన బాధ్యత మన విద్యార్థి సోదరుల మీద ఉంది విద్యార్థి సోదరులతో ఇంకొక రిక్వెస్ట్ ఉన్నది మీరు దయచేసి మళ్ళీ నేను రిక్వెస్ట్ చేస్తా ప్రతి ఒక్కరు ఇక్కడ మెయిన్ స్ట్రీమ్ మీడియా మీకు సపోర్ట్ చేయదు ఇక్కడ నాలుగు కెమెరాలు ఐదు కెమెరాలు పెట్టి చూపెట్టారు అది నీకు తెలుసు నాకు తెలుసు పాపం వాళ్ళు ఏం ఏలేదు కెమెరామెన్లు పాపం మాకు తీస్తారు ఆడవేరుగా కటింగ్ పెడతారు కథమైపోయింది మనకేం బాధలేదు వాళ్ళ మీద ఆధారపడి పదివాల్సిన అవసరం ఉంది మీరు సోషల్ మీడియా ఉంది మీ చేతిలో పదునైన వస్తారు ప్రతి ఒక్కళ్ళ చేతిలో ఫోన్ ఉంది అదే మీ ఆయుధం వాడండి మీరు వాడతలేదు సార్ గెలు శ్రీనివాస్ కూడా వాడతలేడు వాళ్ళు వీళ్ళు మీరు చేస్తున్న పనిని సమాజంలో సమకాలీన రాజకీయ అంశాలను ఎప్పటికప్పుడు చైతన్యవంతంగా మీరు క్వశ్చన్ చేయకపోతే సమాజం మేల్కోదు సమాజం మిమ్మల్ని గుర్తించదు లీడర్ కావాలనుకుంటే పార్టీ నాయకుల చుట్టూ తిరగడం కాదు మీరు సమాజం నుంచి ఉద్భవించాలి నాయకులు కేసీఆర్ గారు ఎట్లొచ్చింది బయటకు ఒక మూమెంట్లకే లీడర్ పుట్టిండు అట్లనే మీరు కూడా ఇన్ని అంశాలు నైపు నేను చెప్పిన ఓ మూడు మచ్చకు మూడు చెప్పిన నేను ఫీజు రింబర్స్మెంట్ చెప్పినా ఈ ల్యాండ్స్ ఎక్కపోయే ఐదు లక్షల కుంభకోణం గురించి ఐదు లక్షల కోట్ల కుంభకోణం గురించి చెప్పిన మూడోది రిజర్వేషన్ అంశం చెప్పినట్టు బీసీ డిక్లరేషన్ ఎస్సీ డిక్లరేషన్ ఎస్టీ డిక్లరేషన్ మైనార్టీ డిక్లరేషన్ రైతు డిక్లరేషన్ పోరాడాలంటే ఒక అంశాలు పార్టీ పార్టీగా కొన్ని అంశాలు పోరాటం చేస్తుంది ఇలా జిహెచ్ఎంసీ కౌన్సిల్ మీటింగ్లో మన కార్పొరేటర్లు మన ఎమ్మెల్యేలు మన ఎమ్మెల్సీలు గొంతు విప్పినారు గట్టిగా గర్జించినారు ఎట్లా దోసుకపోతావు హైదరాబాద్లో హాల్ కట్టినందుకు జాగలేదు హైదరాబాద్లో స్టాప్ కడితేందుకు జాగలేదు హైదరాబాద్లో పార్కు జాగలేదు పార్కింగ్ జాగలేదు తొమ్మిది వేల మూడు వందల ఎకరాలు నీ అయ్య సొత్తా నీ అబ్బా సొత్తా ఎవడి సొత్తు ఎట్లా తీసుకుంటావు అని చెప్పి ఇలా మన కౌన్సిలర్లు మన కార్పొరేటర్లు మన ఎమ్మెల్యేలు జిహెచ్ఎంసీలో బ్రహ్మాండంగా పోరాటం చేసిన ర్యాలీ తీసిన అట్లాగే మనం కూడా రేపటి నుంచి పారిశ్రామిక వాడలకు అవసరమైతే మనమే పోవాలి అర్థమైందా ఆ లైన్లో ప్లాన్ చేయాలా కానీ దానికంటే ముందు ఇరవై తొమ్మిది నాడు దీక్షా దివస్ ఏదైతున్నదో ప్రతి యూనివర్సిటీ కేంద్రంగా అన్ని యూనివర్సిటీ కేంద్రంగా అద్భుతంగా చేయాలి దానికి దయచేసి నేను గెలు శ్రీనివాస్ యాదవ్ గారికి కోరుతా ఉన్నా మీరు సీనియర్ నాయకులు చాలా మంది ఉన్నారు మీ ఉద్యమంలో మీతో రెండు వేల నాలుగు నుంచి మూడు నుంచి ఉన్నోళ్ళు ఒకటి నుంచి ఉన్నోళ్ళు చాలా మంది ఉన్నారు అవసరమైతే ఇన్ఛార్జ్ లేదు ప్రతి యూనివర్సిటీకి ఒక సీనియర్ లీడర్ ముగ్గురిని ఇన్ఛార్జ్ చేసి ఈ రోజు నుంచి రేపటి నుంచే పంపించి ఇరవై తొమ్మిది ప్రోగ్రామ్స్ సూపర్ హిట్ అయ్యాడు అందరూ ఒకటే దగ్గర ఉస్మాన్యాల కార్తీయాలన్నట్టు కాకుండా మొత్తం అన్ని యూనివర్సిటీలు పంపించండి పంపించి స్థానిక నాయకత్వాన్ని నేను చెప్తాను అక్కడ మీకు కావాల్సిన ఏర్పాట్లు నేను చేస్తా మీకు ఏమేమి కావాలో ఇప్పుడు జగదీష్ రెడ్డి గారు ఇక్కడే ఉన్నారు మహాత్మా గాంధీలు ఏం చేస్తారో చెప్పండి అన్న మొత్తం చూసుకుంటాడు మీకు పూర్తి స్థాయిలో అండగా నిలబడతాడు ఆ రకంగా పోతాం వ్యవసాయ విశ్వవిద్యాలయానికి సంబంధించి అక్కడ నాయకత్వాన్ని చెప్తాను వెటర్నరీ విశ్వవిద్యాలయం ఉంది అక్కడ కూడా చేయండి ఫారెస్ట్ యూనివర్సిటీ ఉంది అక్కడ అట్లాగే ప్రతి యూనివర్సిటీలో మన టీం ఉండాలి మన టీం మళ్ళొకసారి ఒకసారి విద్యార్థులు కానీ చెప్పాలి దీక్షా దివస్ వేడికేళ్ళు వచ్చింది తెలంగాణ వచ్చింది ఎందుకంటే చాలా మంది మర్చిపోతూ ఉన్నారు ఇంతకుముందు తమ్ముడు వచ్చినట్టు పైన ఆ పిల్లగాడికి ఇరవై నాలుగు ఏంటి అంటే తెలంగాణ వచ్చినప్పుడు ఆ పిల్లోడి వయసు పన్నెండు ఏంటి నేను అడిగిన దీక్షా దివస్ వస్తున్నది ఇరవై తొమ్మిది తెలుసా తెలియదు కేసీఆర్ గారు తెలుసా తెలుసు మొదటి సీఎం ఆయనకి కేసీఆర్ సీఎంగానే తెలుసు కేసీఆర్ ఉద్యమకారుడిగా తెలియదు కాబట్టి తెలియ చెప్పాల్సిన బాధ్యత మనకు కేసీఆర్ గారు డెబ్బై ఒక ఏళ్ళు కేసీఆర్ గారు ఆయన పోరాటం చేసి తెలంగాణ తెచ్చిండు అద్భుతంగా ప్రజలు ఆశీర్వదిస్తే పదేళ్ళు ముఖ్యమంత్రిగా తెలంగాణకు అద్భుతమైన పరిపాలన అందించిండు మరి ఈ వచ్చేతరం ఆయన గొప్పతనాన్ని ఈ తెలంగాణ పోరాటంలో విద్యార్థి పాత్ర విద్యార్థులు ఏ రకంగా కథ చెప్పాల్సిన బాధ్యత తర్ఫీది ఇచ్చి భవిష్యత్ నాయకులను తయారు చేసుకోవాల్సిన బాధ్యత మీది నాది మన కాబట్టి నా ప్రార్థన మీ అందరితోని నాయకులు ఉద్భవించాలి అంటే నాయకులు కుట్టాలి అంటే మీరు ఆందోళనలకి వెళ్ళి కుడతారు ఉద్యమాలకు వెళ్ళి నాయకులు కుడతారు ఇలా ఒక సుమను ఇక్కడ కూర్చున్నాడు ఎమ్మెల్యే అండ్ ఎంపీ అయ్యుడు గెల్లు కార్పొరేషన్ చైర్మన్ అయ్యిడు ఎమ్మెల్యేగా పోటీ చేసిండు అట్లా ఇంకెంతోమంది నాయకుడు వాసుదేవ్రెడ్డి చైర్మన్ అయ్యుడు రాకేష్ అక్కడ ఉన్న చైర్మన్ కాదు ఒకరిగా ఎంతోమంది నాయకులు అయినరు మంది నాయకులు అయ్యేదిన్నది ఇంకా కూడా అవుతారు ఇంకా రేపు డీలిమిటేషన్ అవుతున్నారు గట్టిగా పనిచేసి ముందుకొచ్చి పోరాడే నాయకులకు గుర్తింపు ఉండే నాయకులకు ప్రజా పోరాటాల నుంచి వచ్చే నాయకులకు డెఫినెట్గా గుర్తింపు ఉంటుంది ఏదో రూపంలో మీరు ఎదిగొస్తారు కానీ దానికి చేయాల్సిన నిజంగా ప్రతిపక్షం లేదు ఎవరైనా సరే నాయకులు ప్రతిపక్షం లేని ఇప్పుడు జగదీశ్ అన్న సోషల్ మీడియా ఫాలోయింగ్ ఎట్ల చూస్తురా లాస్ట్ టూ ఇయర్స్లో మంత్రిగా ఉన్నప్పుడు ఉన్న ఫాలోయింగ్ కంటే జగదీశ గత పది నెలలో ఇప్పుడు ఎక్కువగా డబల్ ట్రిపుల్ అయింది ఏది కథ అని ఆలోచిస్తే ప్రజలు కోరుకునేది పోరాటంలో ఉండే వాళ్ళని కోరుకుంటారు పోరాడేట వాళ్ళని కోరుకుంటారు ఫైటర్స్ని కోరుకుంటారు ఖచ్చితంగా అన్యాయాన్ని నిలదీష్ట వాళ్ళని కోరుకుంటాం అందుకే నేను మిమ్మల్ని కూడా కోరేది ఫైటర్లు ఉండండి పోరాట యోధులు ఉండండి కాంగ్రెస్ వాళ్ళ యొక్క పైరవికారులుగా వాళ్ళు చేస్తారు అప్పని మనం చేయాల్సిన మనం మనం పోరాట యోధులుగా కేసీఆర్ గారి శిష్యులుగా కేసీఆర్ గారి సైనికులుగా ముందుకు పోదాం ఇరవై తొమ్మిది దీక్ష దివస్ను అద్భుతంగా చేసుకుందాం అట్లాగే తొమ్మిది డిసెంబర్ను విజయ దివస్గా కూడా మంచిగా చేసుకుందాం ఈ రెండు కూడా దీక్ష ప్రారంభమైన రోజు దీక్ష ఫలవంతమైన రోజు రెండు ముఖ్యమైన మనకు డేసు వాటి రెండింటిని కూడా మంచిగా బ్రహ్మాండంగా చేద్దామని చెప్పి కూడా మీకు విజ్ఞప్తి చేస్తే మాకు తెలుసు ఇంకా మీరు లేదు వాటికి మీ ఓపిక పరీక్ష పెట్టకుండా మీరు అందరూ భవన్ కొని చేసుకోండి ప్రోగ్రామ్ డిజైన్ చేసుకోండి మొత్తం ఏ యూనివర్సిటీ ఆ యూనివర్సిటీ ఒక ముగ్గురు నలుగురు సీనియర్ ఇన్ఛార్జ్ చేయండి డిసెంబర్ ఫస్ట్ వీక్ నుంచి మనం పోరాట రూపకల్పన చేద్దాం ఒకటిగా ఒకటిగా రౌండ్ టేబుల్ ప్లాన్ చేయండి ఫీజ్ రీయింబర్స్మెంట్ మీద పోరాటం ప్లాన్ చేయండి ఈ లోపల సోషల్ మీడియాలో మీకు కొంచెం చెప్పండి ఒక్కొక్కరుగా ఒక్కొక్కరిగా మీ అకౌంట్లు యాక్టివేట్ చేయండి అదోటి ఇదొకటి లైక్ కొట్టడు రీట్వీట్ కొట్టడు కాదు లేదా మనం ఏదో జస్ట్ కామెంట్ పెట్టుడు కాదు మీరు మాట్లాడదు మీ వాయిస్ జరుగుతున్న విషయాల మీద మీ ఆవేదన ఇలా పోతున్న తమ్ముడు నాకు మెసేజ్ చేసింది సోషల్ మీడియాలో అన్న నేను కాంగ్రెస్ కొట్టేసిన నాకు కాకపోతే ముప్పై రూపాయల బస్ టికెట్ నలభై ఐదు రూపాయలు అయిందని పెట్టాడు నేనేమనాలి నువ్వు తిన్నపోతే తిన్నపోతే కట్టేసినావు బర్రెక్ పాలు పెడుతున్నావు నేనేం చేయాలి మరి మనమే మాట్లాడదు ఎవడు మాట్లాడతాడు ఆయన తప్పు ఉద్దేశం ఏంది అన్న నేను తప్పు చేసిన ఏం చేయాలి ఇప్పుడు ఓటేసి తప్పైపోయింది ఇప్పుడు ఇక మరి మీరే కదా కొట్లాడాలి తప్పకుండా కొట్లాడతాం తమ్మి మేము కొట్లాడతాము కానీ ఓటేసేటప్పుడు తమ్మి ఎందుకంటే మరి కత్తి వాంకించి యుద్ధం చేయమంటారు అట్లా కాపుతాం ఏం చెప్పినా కానీ అయినప్పటికీ ప్రధాన ప్రతిపక్షంగా తెలంగాణ తెచ్చిన పార్టీగా కేసీఆర్ సైనికులుగా పోరాడే బాధ్యత అనేది ప్రజల తరఫున గొంతు విప్పే బాధ్యత అన్నది ప్రభుత్వం చేస్తున్న దోపిడీని అడ్డుకునే బాధ్యత అనేది ప్రభుత్వాన్ని నిలదీసే బాధ్యత కూడా మనదే కాబట్టి మీరు అందరూ జాగ్రత్తగా దయచేసి పోరాటంలో ముఖ్యంగా దీక్షా దివస్ లో పెద్ద ఎత్తున పాల్గొనాలని ప్రార్థిస్తూ మరి రోజు తక్కువ సమయంలో ఇంతమంది వచ్చినారు మీ అందరికీ ధన్యవాదాలు గెలు శ్రీనివాస్ గారితో మిగతా మిత్రులందరితో కూడా రిక్వెస్ట్ భవన్ కి పోయి భోజనం చేసి ఒక గంట కూర్చోని ప్రోగ్రాం పర్ఫెక్ట్ గా డిజైన్ తీసుకోండి ఏమే మెటీరియల్ కావాలి ఏమేమి కావాలి ఇక్కడెక్కడ ఏ నాయకులను చెప్పాలా చెప్పండి నేను అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాను మీరు ఇరవై తొమ్మిది నాడు పార్టీ ఎంతైతే గొప్పగా అన్ని జిల్లా కేంద్రాల్లో చేస్తున్నదో మీరు అంతకంటే గొప్పగా మీరు యూనివర్సిటీలో మీ పోరాటం బలవంతం కావాలని కోరుకుంటూ ఇంకా మిగతా అంశాలు కొన్ని ఉన్నాయి చెప్పాల్సినవి కానీ ఇప్పుడు ఇంతమందిలో కెమెరాలు ఉండటొద్దు మళ్ళీ కూర్చొని మాట్లాడుకుందాం తొందరలోనే మళ్ళీ కలుసుకుందామని అని తెలియజేస్తూ జై తెలంగాణ